ఉగాది పండగ కదా, మా స్కూల్లో పండగ గురించి బోల్డన్ని స్టోరీలు చెప్పారు కీర్తన్.
నాకు చెప్పు బావా.
చెప్తా చెప్తా, తప్పకుండా చెప్తా. అనగనగా ఒక ఊరిలో సోమకాసురుడు అనే ఒక రాక్షసుడు జనాలందరినీ చాలా ఇబ్బంది పెడుతుండేవాడు.
అమ్మో, రాక్షసుడు.
బ్రహ్మదేవుడి దగ్గర బోల్డన్ని గ్రంథాలు ఉంటాయి కదా. ఒకరోజు ఎవ్వరికీ తెలియకుండా ఆ గ్రంథాల్ని దొంగిలించుకొని సముద్రంలో వెళ్ళి దాక్కున్నాడు. విష్ణుమూర్తి చేప అవతారంలో వచ్చి సోమకాసుని అంతం చేసి మళ్ళీ ఆ గ్రంథాన్ని తిరిగి బ్రహ్మదేవుడికి ఇచ్చాడు. ఆ రోజే చైత్ర శుద్ధ పాడ్యమి. ఆ రోజు నుండి బ్రహ్మ సృష్టిని మొదలు పెట్టారు. ఇప్పుడు మనము ఆ ఉగాది కథ నేర్చేసుకున్నాం. ఇప్పుడు ఉగాది రోజు ఏం చేస్తారు తెలుసుకుందామా? పొద్దున్నే లెగిసి తలకు స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇల్లంతా బాగా శుభ్రం చేసేసి మామిడి తోరణాలతో అలంకరించి పూజ చెయ్యాలి. తర్వాత అమ్మ మనకి ఉగాది పచ్చడి చేసి పెడితే తినాలి.
ఉగాది పచ్చడి ఎలా చేస్తారు బావా?
ఉగాది పచ్చళ్ళలో ఆరు రుచులు ఉంటాయి. అవేటో తెలుసా? చేదు, పులుపు, తీపి, వగరు, ఉప్పు, కారము. ఈ ఆరు రుచులు కలిపితే కమ్మని ఉగాది పచ్చడి అవుతాది.
నాకు పెడతావా?
ఈతన్, నీకు తెలిసిందా ఉగాది ఎలా జరుపుకుంటారో?
హ్యాపీ ఉగాది.